Naresh and co, shop number 5. Naresh and co, shop number 5.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియోలో వచ్చేసి టెండర్ కోకోనట్ కియోస్క్ అనే మిషన్ తీసుకొస్తున్నా అండి. ఎవరైతే రోడ్ సైడ్ బిజినెస్ చేస్తుంటారో ఈ మిషన్ వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఎవరైనా కోకోనట్కి సంబంధించిన బిజినెస్ చేస్తుంటారో ఈ మిషన్ చాలా యూస్ఫుల్ అని చెప్పొచ్చు అనమాట. దీంట్లో చాలా ఆప్షన్స్ మీకు అవైలబుల్గా ఉంటున్నాయి. అండ్ దీంట్లో వచ్చేసి స్టోరేజ్ వచ్చేసి మీకు 150 నుండి 180 కోకోనట్స్ వరకు కూడా మీరు స్టోరేజ్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో ఐస్ చాంబర్ కూడా ఉంటుంది మీకు. అండ్ మీకు డైలీ తీసుకెళ్ళడానికి వీల్స్ కూడా స్టాండర్డ్ వీల్స్ అనేది దీంట్లో అవైలబుల్గా ఉంటుంది. యూవీ ప్రొటెక్షన్ ఉంటుంది. అండ్ కోకోనట్ స్టోర్ చేసుకునే ఆప్షన్ ఉంది మీకు. కటింగ్ కూడా మీకు కోకోనట్ కట్ చేసుకునే ఆప్షన్ దీంట్లో ఉందన్నమాట. చాలా వెరైటీస్ ఫీచర్స్ అనేది దీంట్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా ఈ మిషన్ పర్చేజ్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, 7799309799. ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్నా ఈవినింగ్ 6 to 9 టైంలో కాల్ ఆర్ మెసేజ్ చేయండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. ఈ మిషన్ కనుక మీరు పర్చేజ్ చేయాలనుకుంటే డైరెక్ట్ షాప్కు విజిట్ చేయండి. కాన్వెంట్ స్ట్రీట్లో ఉంటుంది Naresh and co, shop number 5 అండి, 1 టౌన్లో ఉంటుంది. So thank you for watching this video. Please subscribe our channel friends.